శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించేవారు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని బాధపడుతున్నావు కదా బిడ్డ, వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఒకరిని ఇష్టపడ్డావు, అతని నీ ప్రపంచంగా ఉంటే చాలు, ఇంకెవ్వరూ వద్దని నీ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నావు. కానీ వాళ్ళు అవతల వాళ్ళు ఏం చేశారంటే కనీసం నిన్ను పట్టించుకోవడం లేదు తల్లి. నిన్ను ఎంత ఇష్టపడినా సరే నిన్ను పక్కన పెట్టేస్తున్నారు. నీ ముఖాన్ని కూడా చూడడం కూడా చూడడం లేదు. అలాంటప్పుడు నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. నిన్ను ఎప్పుడు కూడా ఇష్టపడాలి, నీతో ఎప్పుడు కూడా మంచిగా ఉండాలని ఆలోచన చేస్తున్నావు. నీ ప్రేమను వాళ్ళకి తెలియడం అంటే తెలియచేయడం కోసం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నావు. వాళ్ళతో ఉండాలని, లేదంటే వే వాళ్ళని వదిలేసి వేరే వాళ్ళని చూసుకోవాలని చాలా సతమతమైపోతూ ఎంతగానో ఉక్కిరి బిక్కిరైపోతున్నావు కదా తల్లి. ఈ సమస్య ఒకరిది కాదమ్మా, చాలామంది అనుభవిస్తున్నారు. ఈ సమస్య అనేది చాలామంది వందలాది మంది మైండ్లో ఉంటుంది తల్లి. ఇష్టపడుతున్నావు కదా, కానీ వారు మాత్రం నిన్ను పట్టించుకోవడం లేదని వారు చాలామంది ఉన్నారు. బాబా, నాకు ఒక్కదానికే ఎందుకీ కష్టాలని నువ్వు బాధపడుతున్నావమ్మా. కానీ ఈ విధంగా ప్రేమించిన వాళ్ళు దూరమై చాలామంది వందల మంది వేల మంది బాధపడుతున్నారు బిడ్డ. అలాంటి వారందరూ కూడా, అలాంటి వారు కొందరు కొంచెం ధైర్యంతో ఫేస్ చేస్తున్నారు ఈ యొక్క సమస్యను. ఎందుకంటే నువ్వు ఇష్టపడితే సరిపోదు కదా, అవతల వాళ్ళు కూడా నిన్ను ఇష్టపడాలి కదమ్మా. లేదంటే నీకు సామర్థ్యం, తెలివితేటలు ఉండగలగ దానివైతే వారికి ఇష్టపడేలా చేసుకో. నీ ధైర్యంతో, నీ తెలివితేటలతో, నీ సమయస్ఫూర్తితో నువ్వు జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించి అందరూ కూడా నిన్ను ఇష్టపడేలా చేసుకో. అంతేగాని వీరు ఇష్టపడడం లేదు బాబా, నేను ఇష్టపడుతున్నా సరే వారు మాట్లాడడం లేదు తండ్రి, లేదంటే చుట్టూ ఉన్నవారు నన్ను చులకన చేస్తున్నారు తండ్రిని నువ్వు అనుక్షణం బాధపడితే ఎలా చెప్పమ్మా? నేనైనా ఏం చేయగలను, కాస్త ఆలోచించు. ఎప్పుడు కూడా నీకంటూ ఒక లక్ష్యం ఉండాలి తల్లి, నీకంటూ ఒక నిర్దేశం ఉండాలి, ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎంత లక్ష్యం సంపాదించినా, ఎన్ని విజయాలు సాధించినా సరే ఆరోగ్యం లేకపోతే అదంతా కూడా వృధానే కదమ్మా. కాబట్టి ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ పెట్టాలి. నువ్వు నీపై ఎక్కువగా శ్రద్ధ పెట్టి ఆ తర్వాత నీ లక్ష్యంపై శ్రద్ధ పెట్టు. ఆ తర్వాత అందరూ కూడా ఎప్పుడైతే నువ్వు ఇతరులపై ఆలోచన తగ్గించుకొని ఇతరులపై శ్రద్ధ మాని నీపై నువ్వు శ్రద్ధ పెట్టుకుంటావో అప్పుడే అందరూ కూడా నీ వెంట నడుస్తారమ్మా. నువ్వు ఎప్పుడైతే ఇతరులపై శ్రద్ధ పెట్టావో వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ వాళ్ళు సంతోషంగా ఉంటారు. నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటావు. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నీ యొక్క లక్ష్యంపైనే శ్రద్ధ పెట్టు. అప్పుడే అందరూ నీపైన శ్రద్ధ పెడతారు తల్లి. నువ్వే కావాలని నీ చుట్టూ తిరుగుతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు వెనక కూడా వద్దు వద్దు అన్నా సరే వెంట పడద్దమ్మా. ఎందుకంటే వారికి చులకనతో పాటు పిచ్చిదానిలా కనిపిస్తావు. అందుకే బిడ్డ, నిన్ను మరీ మరీ తండ్రి రూపంలో నిన్ను హెచ్చరించి మరీ చెప్తున్నాను. నీలో బాధ లేదు అంటం లేదు, కానీ నువ్వు ఎంత ఇష్టపడ్డా ఎంత ప్రాణంగా ప్రేమించినా అవతల వారు నిన్ను ప్రేమించకపోతే నువ్వు వారి వెంట పడి పడి నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోలేవు కదా బిడ్డ. ఒక్కసారి నువ్వే ఆలోచించు. కాబట్టి ఎప్పుడు కూడా నీపై నువ్వు శ్రద్ధ పెడితే నీ చుట్టూ అందరూ కూడా తిరుగుతారమ్మా. అంతకు మించి అంతకు మించి తెలివైన వాళ్ళు, అంతకు మించి సంపాదన కలవాళ్ళు, అంతకు మించి అందమైన వాళ్ళు నీకు ఎప్పుడు కూడా నీ సొంతం అవుతారు బిడ్డ. అంతకు మించి గొప్ప జీవితం, అన్నింటికంటే గొప్ప జీవితం నీకు దొరుకుతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఉండు, శ్రద్ధ సబురుతో ఉండు, నిదానంగా ఆలోచించు, క్రమశిక్షణగా ఉండు. నీ యొక్క కుటుంబాన్ని, నీ యొక్క తల్లిదండ్రులను ప్రేమగా గౌరవిస్తూ ఉండు. ఆడవాళ్ళందరినీ అంటే మగవాళ్ళైతే ఆడవాళ్ళందరినీ కూడా గౌరవిస్తూ ఉండు. తప్పకుండా నీ విజయం నిన్ను ఎక్కడున్నా సరే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. అటువంటప్పుడు ఆ విజయం ఎలా వెతుక్కుంటూ వచ్చిందో నువ్వు కోరుకున్న వారు కూడా, నిన్ను బాగా చూసుకునేవారు కూడా నిన్ను వెతుక్కుంటూ నువ్వే కావాలని పిచ్చి వాళ్ళై పరితపిస్తారు బిడ్డ. కాబట్టి ఎవ్వరి కోసము కూడా నువ్వు ప్రాకులాడద్దమ్మా. ఈ యొక్క నీ సాయి మాటలు విన్నావంటే నువ్వు కోరుకున్న బంధం ఏ బంధమైనా సరే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన బంధమే నీ బంధము, అదే నీ జీవిత బంధము. ఎందుకంటే బిడ్డ, ఎవరినైనా సరే నువ్వు ఇష్టపడితే సంతోషంగా ఉంటావో లేదో తెలియదు, కానీ నిన్ను ఇష్టపడేవారు నీ జీవితంలోకి వస్తే నువ్వు తప్పకుండా చాలా చాలా సంతోషంగా ఉంటావు బిడ్డ. అందుకే మరీ మరీ నిన్ను హెచ్చరించి మరీ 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 చెప్తున్నాను తల్లి. మరి నువ్వు ప్రాణంగా ప్రేమించేవారు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని బాధపడుతున్నావు కదమ్మా. బాధపడకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చెప్పాను కదా. అందుకే నీ తండ్రి మాటలను అర్థం చేసుకుని సంతోషంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండమ్మా. నీకు నేనున్నాను కదా, నీకు నేనుండగా అస్సలు భయమే లేదు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అంటే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.